హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. చాలా హెల్దీ అయినటువంటి రెసిపీ అండి. చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. జస్ట్ మినప్పప్పు అలానే గోధుమ రవ్వ ఉన్నట్లయితే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చాలా సింపుల్గా రెడీ చేయొచ్చండి. చాలా హెల్దీ అయినటువంటి రెసిపీ అండి. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేసిన తర్వాత హైప్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీరు మాకైతే పాయింట్స్ ఇచ్చినట్లండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి నాలుగు గ్లాసుల దాకా గోధుమ రవ్వనైతే తీసుకోవాలి. అలానే నాలుగు గ్లాసులకు వచ్చేసి ఒక్క గ్లాసు మినప్పప్పునైతే మంచిగా రెండిట్లను నీట్గా కడిగి రాత్రంతా అయితే నానబెట్టేశానండి. ఇలా మార్నింగ్ చూడగానే నాకైతే చక్కగా మినప్పప్పు అలానే గోధుమ రవ్వ అయితే చక్కగా అయితే నానిపోయిందండి. ఒకవేళ మీ దగ్గర టైం లేనట్లయితే కనీసం రెండు మూడు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినప్పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మినప్పప్పు మొత్తం వేసేసి కూల్ వాటర్ ఉన్నట్లయితే కూల్ వాటర్ వేసేయండి, లేదంటే నార్మల్ వాటర్ అయినా వేసేయండి. ఇలా నార్మల్ వాటర్ వేసిన తర్వాత మెత్తగా వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇలా మీకు చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీకు వీలైనంత మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మినప్పప్పు మిశ్రమాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మొత్తం అంతా మిక్సీ జార్లో ఉన్న మినప్పిండిని మనం ఒక బౌల్లో అయితే ఈ పిండి మొత్తం బౌల్లో వేసేసుకోవాలి. ఇలా పిండి మొత్తం బౌల్లో వేసేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన ఉంచేసి మనం రాత్రంతా నానబెట్టుకున్న గోధుమ రవ్వనైతే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా పిండేయాలండి. మనకు బ్యాటరీ వచ్చేసి లూజ్గా ఉండకూడదు, టైట్గా ఉండాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా గోధుమ నూకనైతే ఇలా పిండేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా పిండేసి మినప్పిండిలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని కూడా నేనైతే ఇక్కడ వేసేసుకున్నానండి. కరెక్ట్ కొలతకైతే కరెక్ట్గా సరిపోతుందండి. నాలుగు గ్లాసుల ఉప్మా రవ్వకు వచ్చేసి ఒక కప్పు మినప్పిండి. ఇలా ఒక స్పూన్తో లేదా చేతితో, స్పూన్తో కలిపినట్లయితే సరిగ్గా రాదండి, టైం ప్రాసెస్. ఇలా చేతితో మనం ఒక రెండు నిమిషాలు కిందకి పైకి అనుకుంటూ మంచిగా మినప్పిండి అలానే ఉప్మా రవ్వ మంచిగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా థిక్గా అయితే ఉండాలండి, లూజ్గా అసలు ఉండకూడదు. మీకు మరీ గట్టిగా అనిపించినట్లయితే ఒక రెండు టేబుల్ స్పూన్లన్నీ నీళ్ళనైతే యాడ్ చేసుకోండి. ఇలా మనం పిండిని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిలనైతే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా ఒక ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఒక రెండు క్యారెట్లనైతే సన్నగా తురిమి వేసుకుంటున్నాను. ఫ్రెష్ కొత్తిమీర ఉన్నట్లయితే వేసుకోండి, ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకనే నేను కొద్దిగా ఉన్నట్లయితే వేసుకుంటున్నాను. అలానే పచ్చి కరివేపాకు మీకు నచ్చినట్లయితే ఇందులోకి సన్నగా కట్ చేసి వేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా ఒకేసారి వేసుకుని చక్కగా అన్నీ కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనం ఎలాంటి సోడా, ఈనో కూడా వాడడం లేదండి. ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈనో కానీ సోడా కానీ అస్సలు వాడొద్దండి. ఇప్పుడు మనం ప్యాన్ అయితే వేడి చేసుకున్నాం. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసైతే మనం అప్పం లాగైతే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. ఇలా ఈ విధంగా మీకు ఎంత పెద్ద అప్పం కావాలనుకుంటే అంత పెద్ద అప్పాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజులో అయితే వేసుకుంటున్నానండి. ఇలా మనం అంతా అప్పం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత క్లోజ్ చేసేసి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని కాల్చుకోవాలి. మంట హైలో ఉంచుకున్నట్లయితే లోపల అస్సలు ఉడకదండి. మంట సిమ్లో ఉంచుకొని రెండు నిమిషాల దాకా మూత కవర్ చేసి ఉడికించుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకు చక్కగా మంచిగా అయితే ఫ్రై అయిపోయిందండి. మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పైన నేను కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వన్ సైడ్ కాల్చుకున్నాం కదండి, మళ్ళీ టర్న్ చేసి మళ్ళొకసారి అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఇలా మంట సిమ్లో ఉంచుకుని మళ్ళీ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా చూడండి, ఇలా మంచిగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదే విధంగా మనకు ఎన్ని అయితే పడతాయో అన్ని అప్పాలనైతే ఇదే ప్రాసెస్లో మనం రెడీ చేసుకోవాలి. నేను నెక్స్ట్ అయితే ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం చక్కగా ఎన్ని అప్పాలు కావాలనుకుంటే అన్ని అప్పాలనైతే ఎలాంటి సోడా కూడా అవసరం లేనట్లుగా అయితే ఇలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్న ఇలా సింపుల్గా అయితే హెల్దీగా అయితే అప్పాలు చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళకైతే కంపల్సరీగా నచ్చుతాయండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూడండి. నేను దీపావళికి అయితే ఒక రెండు మూడు స్వీట్ రెసిపీస్ అయితే చేశానండి. చాలా అంటే చాలా మంచి వ్యూస్ వచ్చాయండి నిన్న మొన్న చేసిన వీడియోస్కి. మరి ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.